అదే రీసెంట్లో ఇది తీసుకోలే మేము.
మన ఈ మధ్య హనుమంతుడిపాడు దాసరిపల్లి దాకా వర్షం పడింది.
రీసెంట్లో కింద బటన్ హోమ్ బటన్ ఉంటుంది, దాని పక్కన దాంట్లో
అవును.
హనుమంతుడిపాడు అటైతే బాగా పడిందంట. దాసరిపల్లి కూడా పదును తెలిసినట్టు పడింది.
అది
ఆ?
దాసరిపల్లి దాకా పదును పదును
ఆ. అదే.
నువ్వు ఆల్రెడీ లాగిన్ చేసినావు కాబట్టి అందుకే రాదు. అదే కింద మూడు బటన్లు
ఎక్కడ పడింది అక్కడ పడుతుంది.
ఆ.
మొన్న నాలుగు నాలుగు రోజుల నాడు
ఉమ్.
మళ్ళీ
మెట్ల దగ్గర నుంచి కిందకి డౌన్ నుంచి అటు కొండల దాకా ఉంది చూడు, బత్తల కొరపాడు స్టేజ్ అయ్యి నీళ్లు చాలా పారి మూడు రోజుల నాడు.
అదే కింద బ్లాక్ బటన్ రెండు బటన్లు వస్తుంది, దాని పక్కన
నువ్వు అటే ఉంది.
డబుల్ ఏ టీసీ
ఏమండి ఉంది.
నువ్వు అటే ఉంది బాయ్.
గాలి లేకపోతే ఎంత కొంత పడింది అది. చూడండి, విమానం కోరటమేందో.
ఏయ్!
విమానంలో వాడు కాకుండా వాళ్ళు మెడికల్ కాలేజీ హాస్టల్ హాస్టల్లో ఇరవై ఐదు మంది ఇరవై ఏడు మంది వాళ్ళు పాపం ఎంత గౌరవం చెప్పండి అసలు.
ఘోరం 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 బాబు, ఘోరం
అదే విమానం ఎక్కినాడు కాదు, పెట్టినాడు కాదు.
అంతే.
చూడండి ఎట్లా వచ్చిందో, ఎటు నుంచి వస్తుందో తెలియదండి. అట్లా ఉంది ఇప్పుడు పరిస్థితి.
అయ్ అయ్ ఇది ఎట్లా కారపడితే అర్థం కాదు బాబు.
ఏమండి
డ్రైవర్లు కూడా పారాషూట్ వేసుకుని దిగలేకపోయారు.
తప్పించలేకపోయారు ఇక వాళ్ళు కూడా.
ఏముందండి, రెండు వందల యాభై రెండు వందల అరవై మంది,
విమానాలు ఎక్కాలని కూడా భయపడుతుంది.
రెండు వందల యాభై రెండు వందల అరవై మంది.
విమానాలు ఎక్కాలని కూడా భయపడుతుంది.
భయమే అసలు, ఏది ప్రమాదం లేకుండా ఉంది.
నాలుగు రోజులు అట్లా ఇదవుతారు మళ్ళీ.
కాదు, భయమే నువ్వు అనుకుంటున్నా
మే దాకానే ఉన్నాయి, మేది ఉంది.
ట్రైన్ కూడా ప్రమాదం అనుకుంటాం కానీ ఎంత స్పీడ్ పోతాయి ఏమి? ఏడన్నా పొరపాటు నైట్ పూట ఏడన్నా ఒకరు పట్టాలు జరిగింది మొత్తం పోయిపోతుంది.
అదే ఫామ్ సిక్స్టీన్ ఏ ఉంది.
అవును,
టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ కాదు అంతే. ఓకే.
ఇక్కడ అందరూ
Hi Sharan, Charan single hi. Hi Charan. Hi aunty hi. Happys
దాంట్లో కాదులే.
hi. పెద్దమ్మ గారు ఏ ఊరు మీది? మాది గొట్లగట్టయ్య, ఒంగోలు ఇవతల. అంటే వాచింగ్ టైం కోసం పెట్టమంటున్నారు.
Twenty five.
Watching time పెరుగుద్దంట. Watching time రావట్లా. నిరుడంతా పెట్టలేదు బాబు. సంవత్సరం వెళ్ళిపోయింది వీడియోస్ పెట్టి. వాచింగ్ టైం పెరగకపోతే యూట్యూబర్స్ పెట్టమంటున్నారు ఇవి లైవ్. బుజ్జిబాబు హాయ్.
Six eight double eight thousand six hundred.
Giddalur రూట్లో గొట్లగట్టు అనమాట ఇది.
మా అల్లుడు తిరిగేది కూడా ఎక్కువ.
ఉమ్.
మా అల్లుడు తిరిగేది పెద్దలుడు తిరిగేది కూడా ఎక్కువ.
ఉమ్.
ఆహా, ట్వంటీ సిక్స్ మార్చ్
కలకత్తా కోడిగుడ్లు అయి కలకత్తా పోతే అన్నీ లెక్కలు ఇన్ని.
ఉమ్. అవునా? ఫ్లైట్లో వెళ్తాం కదా, ఫ్లైట్లోనే వెళ్తాం, ట్రైన్ పోదు.
ట్వంటీ ఫైవ్ మార్చ్ దాకా చూపించింది.
పోడు నెలలో కనీసం మూడు నాలుగు సార్లు.
మార్చ్ తర్వాత నుంచి
ఎక్కడ పోతారా?
తర్వాత
పోనీ పొద్దున పోతే సాయంత్రం తెస్తాము.
ఒక రోజు ఉంటాడు అక్కడ మరుసటి.
అదే
అందుకు లైవ్లు వాచింగ్ టైం పెరుగుతుంది బామ్మగారు
ఎటు నాలుగు గంటలు చేయను కదా.
తర్వాత
పెట్టండి అన్నారు యూట్యూబర్స్. అందుకు పెట్టే ఈ సంవత్సరం నాకు తెలియలే, నీరుడు పెట్టకపోతే వాచింగ్ టైం రాలా.
కోర్టు అన్నదమ్ములు ఇద్దరు కోర్టు చేసుకున్నారు.
ఆ?
వాళ్ళ అన్నయ్య వాళ్ళు అన్నదమ్ములు ఇద్దరు కోర్టు చేసుకున్నారు ఆస్తులతో.
లైక్స్ లైక్లు పెరుగుతాయంట, వాచింగ్ టైం పెరుగుతుందంట.
ఆ.
అందుకు బుజ్జిబాబు.
ఆస్తులు అయితే అన్నకి వాళ్ళ భార్య తరఫున బాగా వచ్చింది.
ఆ.
తంగప్ప అని తమిళనాడు ఆయన, వాళ్ళ కూతురికి కిలోలో పెట్టాడు బంగారం.
ఉమ్. ఆ.
తర్వాత డబ్బులు ఆస్తులు కూడా రియల్ ఎస్టేట్ బాగా పెట్టాడు.
గొట్లగట్ల మా బాబాయ్ ఎవరమ్మా? మీ బాబాయ్ ఎవరు?
ఉండదంటే మొత్తం సగమేమంటాడు తమ్ముడు.
ఆ.
ఈయన ఏంటంటే నాన్న అప్పుడు ఉన్న ఆస్తులు ఏముండదు నాన్న అందులో ఇస్తాను.
వెంకట గిద్దలూరు రూట్లోనే ఈ గొట్లగట్టు.
ఈ ఏలపాటి రాజా అన్నాడు అది వరకు తెనాలి వాళ్ళు కూడా డౌన్లోడ్ చేసి చేస్తే ఈయనేమో అక్కడ వస్తుంటాడు, ఈయనకే నా కాడ బంగారం పెట్టేసి మళ్ళీ వస్తాడు.
మాదేమో అసలు స్వగ్రామం గుంటూరు. అయితే ఇక్కడ నిమ్మ తోటల కోసం ఉంటున్నాం. తాతయ్య నిమ్మ తోటలు చేస్తాడు ఇక్కడ. ఎవరు గొట్లగట్టులో మీ బాబాయి పేరేంటి?
ముగ్గురు పిల్ల ఆడపిల్లలు ఉన్నారు.
ఉమ్.
ఈయనకేమో ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లలు.
ఇద్దరు ఆడపిల్లలు పెళ్ళి, డాక్టర్లు పెళ్ళి అయిపోయింది. ఒక అబ్బాయి ఉన్నాడు. వాళ్ళు కూడా పెద్ద పెద్ద వాళ్ళు అడుగుతున్నారు ఈ పిల్లగాడిని. నాకు తెలిసి ఒక ఐదు వందల నుంచి ఏడు వందల కోట్లు ఉండొచ్చు.
తీసేసానా? తీసేసానా?
ఇప్పుడు తమ్ముడు ముగ్గురు పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు తమ్ముడికి.
అదే ఎంతన్నా దాదాపు
అవన్నీ ఏం చేశాడు, ఈయన మీద పెట్టాడు.
బాబాయ్ ఎంతన్నా దాదాపు
అదే ఏం చేయాలి చెప్పండి. ఇప్పుడు ఆ ఆ పెద్ద ఆయన అందరి వాస్తవమేగా, వాళ్ళ నాన్న ఆస్తులు ఇవ్వటం అనేది న్యాయం.
Eight April twenty four నుంచి thirty
అది కాకుండా
మనిషి జీవనం పది కోట్లు చాలా
అదే
పది కోట్లు చాలా అసలు లేనివాడైతే వాడు శుభ్రం పోతుంది వాడు.
అదే వాళ్ళకే ఇబ్బంది లేదు. కర్మలు కూడా రెండు సార్లు చేశారు. చనిపోయినాక పెద్ద ఆయన ఇంత పెద్ద ఆయన చేస్తున్నారు చిన్న
ఇదే చరిత్రలో ఫస్ట్ టైము.
చరిత్ర
మాట్లాడుకుంటారు మళ్ళీ.
టీ తాగారా అంటే ఆ తాగానమ్మా,
పెద్ద ఆయన
పెద్ద
తాగాను, ఇప్పుడే తాగాం తాతయ్య.
చేతులు మొత్తం ఈయన హ్యాండ్ ఓవర్, లాయర్లు గీర్లు వాళ్ళు పెంచేది.
నేను మబ్బట్టింది, చినుకులు పడతా, కరెంటు కూడా పోతే అందుకే పెందలాడి పెడదామని కాసేపు పెట్టా.
అప్పుడు ఆయనకేమో ఈయన మీద కట్టించారు. ఈయన కనుక లేకపోయినట్టయితే బాగుంటుందని ఆ అబ్బాయి
అమ్మమ్మ గారు మీకు లైవ్ ఎందుకు అమ్మమ్మ గారు అని అడుగుతున్నాడు ఒక బాబు. అంటే యూట్యూబర్స్ పెట్టమన్నారు వాచింగ్ టైం కోసం.
అంటే ఈయన మీద పెట్టేశాడు. ఒక కేసులు తీసుకుంటాడు, ఈయన పోయి ఈ సంతకాలు పెట్టాడు.
నిరుడంతా నాకు తెలియదు, సంవత్సరం వెళ్ళిపోయింది నేను పెట్టి ఛానల్ పెట్టి, నిరుడంతా చేయలే. ఈ సంవత్సరం అది పెడితే వస్తుంది బామ్మగారు పెట్టమన్నారు, అందుకని పెడుతున్నా.
వాడు
ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట అట్లా.
ఐదు లక్షలు కూడా అవి ఉంటాయండి వాళ్ళకి.
అదే అవి వస్తుంటే పోతుంటాయి, వస్తుంటే పోతుంటాయి కోళ్ళు.
ఇప్పుడు తగ్గినాయి కానీ అందులో ఈయన ఏం చేస్తున్నాడు, మామూలుగా ఇదివరకు ఏం చేసేవాడు అంటే కోడిగుడ్లు కోళ్ళని కొంచెం పిల్లల్ని తీసుకొచ్చేసుకున్నాడు.
బుజ్జిబాబు మంచిది, <laughs> మంచిది. ఏ ఊరు బాబు? ఎవరు మీ బాబాయ్? ఎవరు ఇక్కడ?
ఇప్పుడు అట్ట కాకుండా రోజుల పిల్లలు తీసుకొచ్చి
మా బాబాయ్ ఉన్నారన్నావు వెంకట్.
తక్కువ రేటుకి వస్తాయి కదా, అవి తీసుకొచ్చి పెంచి గుడ్లు.
ఏ ఊరు బాబు బుజ్జిబాబు మీది?
ఏముండదు, లారీలలో వస్తుంటాయి కలకత్తాకి.
అవునండి, లారీలో
ఆహా, దర్శి పక్కన అంటే దర్శి దగ్గరేలయ్యా మాకు పొదిలికి.
ఆయనకి కావాల్సిన ఉన్నాయండి. ఒక అపార్ట్మెంట్ ఇవ్వచ్చు ఆయనకి, ఉండరా నాయన అని.
అవునా? ఆహా, రాజమండ్రా మీది?
కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కూడా ఉండేవాడు ఏమన్నా కానీ కొత్త కొత్తలో ఒక అపార్ట్మెంట్ మీరు తీసుకున్నంటే సరిపోతుంది కదా.
ఆహా, రాజమండ్రిలో మా మేనమామ కొడుకు కుమార్ షర్ట్స్ పెట్టాడయ్యా. మేము వచ్చాము ఒకసారి రెండు సార్లు అక్కడికి కూడా, రాజమండ్రి.
తర్వాత ఇస్తారేమో ఏమన్నా,
ఈయన ఈయన రియల్ ఎస్టేట్ చేస్తాడు రాజధానిలో.
మాది స్వగ్రామం గుంటూరు మాది.
తర్వాత ఏమన్నా ఇస్తారేమో.
అయితే ఇక్కడ తోటలు చేస్తా ఉన్నాం అన్నమాట.
ఈయనైతే ఈయన రియల్ ఎస్టేట్ చేస్తాడు రాజధానిలో ఇది చేస్తాడు.
కరెంటు పోయి మబ్బు పట్టింది చినుకులు పడేటట్టుగా,
ఇక్కడ ఫ్రెండ్ ఉన్నాడు అమెరికాలో, ఆయన కొనిస్తాడు, కొని ఆయన ఈయన పిలిచి కొనిస్తాడు, డబ్బులు ఆయన పంపుతాడు, మళ్ళీ అమ్మినప్పుడు డబ్బులు.
అందుకని కొంచెం వెలుతురు కూడా తక్కువగా ఉందన్నమాట.
అవును.
ఈ మధ్య ఒక నలభై యాభై లక్షలు ఇది అయింది.
వాచింగ్ టైం రావట్లేదమ్మ బుజ్జిబాబు.
ఇప్పుడు కొన్నారు రాజధాని దగ్గర దగ్గర డెబ్బై మాలలు ఎకరం ఎకరం అనుకుంటా
సబ్స్క్రైబర్లు పదివేలు వచ్చినాయి. వాళ్ళు వెయ్యి అడిగారు, పదివేలు వచ్చినాయి. వాచింగ్ టైం నాలుగు వేల గంటలు అడిగారు, అవి రావట్లా. వన్ ఇయర్ వెళ్ళిపోయింది, వచ్చిందంతా పోతూ ఉంది. మళ్ళీ ఇప్పుడు పెరగాలంట ఈ సంవత్సరానికి.
సరే.
ఏంది?
అంటే పది రూపాయలు నమ్మకాయ.
పండ్లా పచ్చియా?
ఐదు నాలుగు ఈ నాలుగు.
అసలు అన్ని ఆడొస్తున్నాయి పదికి, మామూలుగా ఆరు.
ఎనిమిది. సరే, ఐదు మూడు ఈ మూడు ఎనిమిది.
<laughs> అదే కదా. నీకు ఇంకొకటి ఎక్కువ ఎత్తున్నా.
వీళ్ళే పంకాయలు ఉంటారు. ఈసారి మా మనవడికి వచ్చిందండి వినాయక వినాయక బొమ్మ.
ఉమ్.
ఈసారి అక్కడ విద్యానగర్ మూడో లైన్లో ఈ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఈ సాయిబాబా గుడి కట్టారు.
ఉమ్.
దాని దగ్గర ఇప్పుడు పది పదిహేను ఏళ్ళ నుంచి కుర్రాళ్ళు కుర్రాళ్ళు వినాయకుడిది విగ్రహం పెట్టుకున్నారు. పదేళ్ళు పన్నెండేళ్ళు
సాయిబాబా గుడి దగ్గర
సాయిబాబా గుడి ఎదురు అనమాట. వాళ్ళు ఆ బొమ్మలు పెట్టిన వాళ్ళు మొత్తం సెట్ అయిపోయారు బాగా. ఏది ఉద్యోగాలు బాగా సెటిల్మెంట్ ఉంది.
ఏదో మీకు వచ్చిందా బొమ్మ ఇప్పియాలా?
ఈ సంవత్సరం వీటికి బొమ్మ మొత్తం ఒక లక్ష పది
బొమ్మ ఐదు రోజులు.
బొమ్మ అంటే పది రోజులు పదకొండు రోజులు,
పదకొండో రోజు అంతా నిమజ్జనం.
పదకొండో రోజు నిమజ్జనం.
ఆ పది రోజులు వచ్చేలే.
అంటే కాదండి, చందాలు వాళ్ళు కూడా పెడతారు.
అందరూ ఏరే వాళ్ళు కూడా పెడుతుంటారులే.
అయితే ఈడు వరకు వీటికి లక్ష వస్తుంది. ఇదివరకు తెలంగాణ నుంచి హైదరాబాద్ నుంచి తెచ్చారు.
మా నాన్న మా నాన్న ఇస్తాలే.
ఏడు మామూలు వినాయకుడు అంటే ఇష్టం ఇది.
ఈడు చిన్నప్పటి నుంచి వినాయకుడు అంటే బాగా ఇష్టం.
అదే.
ఇంట్లో కూడా ఇదిగో ఇంత బొమ్మలు తెచ్చుకుని ఇంట్లో పెట్టి ఆ బొమ్మలతో పాటు దీన్ని కూడా తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేస్తాడు.
ఆ,
లేకపోతే ఒక రోజు పోయి ఇద్దరు కలిసి ఆ మన కాలువలో నిమజ్జనం చేస్తాం.
సరే.
చిన్నప్పటి నుంచి వీడి వినాయకుడు అంటే కొద్దిగా ఇది. మొన్న వినాయకుడు లడ్డు మళ్ళీ రెండు వందలు రెండు వందలు టికెట్లు పెట్టి ఇచ్చేస్తే
వాళ్ళ వాళ్ళ అమ్మ కూడా ఏంటంటే,
ఆ,
ఆ పని డ్రా తీస్తారు.
అవును.
తీస్తే ఒక లడ్డు వచ్చింది, చిన్న లడ్డు వచ్చింది. ఆ పని కేరళ వాళ్ళు వాయిద్యాలతో ఇంటికి తీసుకొచ్చి పంపించారు.
సరే.
వాళ్ళ అమ్మకండి అందరూ అట్ట బాగా సెటిల్ అయ్యారులే అని సెంటిమెంట్గా సరే పెడదాం లేరా అంది.
ఏడు గుంటూరులోనే తయారు చే అంటే ఆ విగ్రహాలు ఇక్కడ ఉండవంట, అదే లెవెల్లో ఇక్కడ చేపియాలని అంటే వీళ్ళు.
ఉమ్.
అంటే ఆ విగ్రహాలు చేసేవాడంట వీళ్ళని వీళ్ళకి తెలిసిన వాళ్ళని రెండు లక్షలు ఇయ్యండి అప్పు, నేను వినాయక చవితికి ఇస్తాను అని
చేస్తారు వాళ్ళ నమ్మకం చేస్తారు బాబాయ్.
రెండు లక్షలు ఇవ్వమంటున్నాడంట.
అంతే విగ్రహం, ఆ విగ్రహం ఎంత అయితే?
విగ్రహం అక్కడైతే మామూలుగా ఇదివరకు ఎంత ముప్పై ఐదు ముప్పై ఏడు, ట్రాన్స్పోర్టేషన్తో యాభై ఐదు అవుతుంది అక్కడ యాభై. ఇప్పుడు మనాడు ఏమంటున్నాడంటే ఇక్కడే తయారు చేయండి, ఆ యాభై ఐదు తీసుకోండి, ఆ మోడల్స్ మొత్తం మేము తీసుకొచ్చి చూపెడతాం, అదే లెవెల్ తయారు చేయమంటే చేస్తాం. ఏడు అని నాలుగు సార్లు ఐదు సార్లు పంపించాను నిమ్మకాయ, రెండు రోజులకు ఒకసారి పంపా నేను. ఏది వినాయక చవితి ఇప్పుడు ఎంత పదకొండు వందల నుంచి పన్నెండు వందలు.
రే రేట్ ఎట్టుంది బాబు ఇప్పుడు? రేట్ ఎట్టుంది?
ఈ టైంలో కరువు. ఇప్పుడు వీళ్ళు తోటలు వదిలేసేవాళ్ళు మొత్తం కోసేసుకుంటారండి, అందులో వాతావరణం బాగా లేకపోయా.
ఆ, జూన్ నెల కదా, జూన్ నెల కదా.
జూన్ ముప్పై అయితే అయిపోతాయి కౌళ్ళు, మళ్ళీ ఆగస్టు అమ్మిద్దండి రెండు వేలు, ఆగస్టు సెప్టెంబర్ రెండు నెలలు.
ఇప్పుడు తొంభై పడుతుంది సంవత్సరం ఇది
రేపు ముప్పై తేదీకి సంవత్సరం అయిపోతుంది.
సంవత్సరం.
అయినా ఏమైనా వాళ్ళ
ఇంకొక ఇంకొక సంవత్సరమేలే,
ఉమ్.
దాంట్లో మనకేం పెద్దగా పేదం దెబ్బ కొట్టింది.
ఇంకొక సంవత్సరమేలే సీఎం గారు.
వచ్చాడు
ఆడ ఫ్లెక్సీ అయితే ఐదు వందలు బాబాయ్. ఆడ ఫ్లెక్సీ అయితే ఐదు వందలా?
ఏమండి
ఆడ ఫ్లెక్సీ అయితే ఐదు వందలు అంటున్నా.
ఇరవై మందికి, దానిలో రకరకాలంట.
ఆ? ఎట్లా?
ఎట్లా అంటే ఆదివారం నువ్వు బుక్ చేసుకుంటే వచ్చే ఆదివారానికి ఇరవై టోకెన్లు ఐదు వందలు ఇస్తారంట.
ఆ, ఆ,
దాని తర్వాత రెండు వందల టోకెన్లు కొన్ని ఇస్తారంట, తర్వాత వంద టోకెన్లు అంట.
ఆ.
దానికి దానికి ఒక కమిటీ అంట, పదకొండు మంది మెంబర్స్.
డబ్బులు పంచలేము బాబాయ్, డబ్బులు పంచలేముతున్నారు.
అది కాదండి, ఏమండి ఐదు వందలు ఏందండి చెప్పండి. ఇప్పుడు రెండు వందలు తీసుకో తప్పేముంది చెప్పండి. ఏమండి జనం ఎట్లా వస్తున్నారు తెలుసా? మీ వాళ్ళు అయితే పొదిలాడు సగం మంది ఇక్కడే ఉన్నారు.
ఉంటా ఉంటా.
ఏమండి ఎంతో కొంత వాళ్ళకి ఏదో నమ్మకం ఏర్పడిందండి.
అవును.
భోజనాలు ఏమండి ప్రతి ఆదివారం వంద నూట యాభై మందికి భోజనాలు అక్కడే తయారు చేసేసి ఎవరో ఒకళ్ళు ఈసారి మీరు, ఇంకొకళ్ళు ఇంకోసారి.
ఉమ్. అదే అదే. అవును అవును.
కానీ అంటే వ్యాపారం చేస్తున్నారండి.
వ్యాపారం.
ఈ కూడా నూట వెంకటరెడ్డి అని వైఎస్ఆర్, అదే అప్పుడు మనం వెళ్ళాం చూడు, ఈ వైఎస్ఆర్ బొమ్మ పక్కన పెట్టాను, ఆయన కూడా ఒక మెంబర్ దాంట్లో.
ఉమ్. ఆ. నిమ్మకాయలు.
యాగాలు బేగాలు చేస్తారండి.